అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ పునర్నవి. రచించిన వారు బెల్లంకొండ భవానికుమారీ గారు. సీతకి నిద్ర రావటం లేదు. పక్కనే ఉన్న సెల్ తీసి టైం చూసింది. రాత్రి 2. ఎంత ఆలోచించినా తన సమస్యకి ఒకటే పరిష్కారం. ఈ ఇంట్లో తనకింకా స్థానం లేదు. వెళ్ళిపోవాలి. 50 ఏళ్ల వయసులో తాను ఉంటున్న ఈ గూడుని, ఈ చిన్న తోటని, తన అస్తిత్వాన్ని కోల్పోయి వెళ్ళిపోవలసిందేనా? దారి లేదు. ఎలా మురారిని వదిలిపోవటం? వెళ్ళిపోయి ఎవరి ఆశ్రయం పొందాలి? పెళ్ళైన 30 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఈ సమస్యకి తనకంటే పెద్దవాళ్ళు అన్నయ్య, అక్కయ్య ఏం పరిష్కారం చూపుతారు? 8 ఏళ్లుగా ఒక బంజారా యువతితో కలిసి ఉంటున్నాడు. ఇద్దరు పిల్లలు. ఈ 8 ఏళ్లుగా ఇంటికి వందల మైళ్ళ దూరంలో ఉద్యోగం, పిల్లల చదువులు. 3 ఏళ్ల క్రితం ఇద్దరి పెళ్లిళ్ళు సక్రమంగా జరిగాయి. వారం క్రితం ఆమె తన వాళ్లతో వచ్చింది. ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకొని తన్ని వదిలేసి వచ్చాడని చెప్తుంటే నమ్మలేకపోయింది. మురారి వాళ్ళని బతిమిలాడుకుంటున్నాడు. ఆమెకే లోటు రానివ్వనని, డబ్బు పంపుతానని, ఆ ఊళ్ళోనే ఉండమని అడిగాడు. వదిలేసొస్తే అడ్రస్ తెలుసుకోలేమనుకున్నావురా అంటూ అతన్ని సోఫాలోంచి లాగి కొట్టసాగారు. ఆమె అడ్డు చెప్పలేదు. పైగా అతన్ని తిడుతుంది. ఆమె భాష చాలా అసభ్య పదజాలంతో నిండుంది. కాసేపు వాళ్ళ భాషలో మాట్లాడుతూ ఒక రకమైన తెలుగు యాసలో తిడుతుంది. సీత అతన్ని కొడుతుంటే చూస్తూ ఊరుకోలేకపోయింది. అడ్డం పోయింది. ఆమెకు కూడా 2 దెబ్బలు తగిలాయి. 10 ఏళ్లు పైపడిన వాడిలా నిస్సహాయంగా కూర్చుండిపోయాడు మురారి. ఇంకా 8 ఏళ్ల సర్వీస్ ఉందతనికి. అతను ఊళ్ళోనే వేరే ఇల్లు చూస్తానన్నాడు. ఆమె ఒప్పుకోలేదు. వెళ్ళిపోతూ ఒక మాట అంది. ఇన్నేళ్ళు నువ్వున్నావుగా ఇంట్లో, నీ పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయాయి. వారం తర్వాత నేనొచ్చుంటాను. ఇక్కడే ఈ ఇంట్లోనే. ఉండలేకపోతే నువ్వు వేరే ఇల్లు తీసుకునుండు. ఆమె ఎంత పెద్ద కరోడానో సీతకు అర్థమైంది. ఇదంతా జరిగి వారమైంది. ఆమె రోజూ ఫోన్ చేస్తూనే ఉంది. అతను రకరకాలుగా బతిమలాడుకుంటున్నాడు. విసుక్కునే సాహసం కూడా అతను చేయటం లేదు. సీతకి ఇదంతా భరించరానిదిగా అయింది. తనతో సౌమ్యంగా ఉండేవాడు. పిల్లల చదువు పట్ల ఎంతో బాధ్యతగా ఉండి అన్నీ సక్రమంగా జరిపించాడు. ఇన్నేళ్ళు అత్తగారినైనా రిటైర్ అయ్యాక పంపుతానని చెప్తూ వచ్చాడు. నమ్మింది. నెలకు వారమైనా వచ్చేవాడు. తరచూ ఫోన్ చేసేవాడు. అందుకే ఆమెకు ఏ అనుమానం రాలేదు. ట్రాన్స్ఫర్ అవుతుంది అంటే ఎంతో సంతోషించింది. అతను ఈ కారణం చేతనే అనుకుంటా చాలా డల్గా ఉన్నాడు. తాను కల్లో కూడా ఊహించలేదు అతను ఇంకో స్త్రీతో సంబంధం పెట్టుకొని తన్ని మోసం చేయగలడని. దైహికంగా తను కూడా అతనికి దూరంగా ఉంది. ఈ చాపల్యం తనకు కలగదెందుకని? 8 ఏళ్ళు కలిసి జీవిస్తున్నాడామెతో. ఆమె గురించి చెడుగా అనుకోకూడదు. కారణాలేమైనా కానీ మురారిదే తప్పు.
కొడుకు శ్రీకాంత్ హైదరాబాద్లోనే ఉన్నాడు. బాగా ఉన్న వాళ్ళ అమ్మాయిని చేసుకున్నాడు. తన దుస్థితి వాడికి చెప్పుకోలేదు. విషయం తెలిస్తే ఎలా ఫీల్ అవుతాడో. కూతురు సౌమ్య ఆస్ట్రేలియాలో ఉంది. వాళ్ళ ఫ్యామిలీ అంతా ఎన్నో ఏళ్లుగా ఇక్కడే స్థిరపడ్డారు. చిన్ననాటి స్నేహితురాలు దారి చూపింది. ఇంకా ఇక్కడుండలేదు. ఆమె కాంపౌండ్లోనే 2 గదుల వాటాలు 3 ఉన్నాయి. ఒకటి తనకి ఏర్పాటు చేసింది. తాను ఎప్పుడో చదివిన 10వ క్లాస్ సర్టిఫికెట్తో ఏ ఉద్యోగం ఈ వయసులో వస్తుంది? ఏ పనైనా చేస్తానని చెప్పింది. మురారితో బంధం తెంచుకోవటం అంత తేలిక కాదు. ఇంత జరిగినా అంత తేలిగ్గా అతన్ని మర్చిపోలేదు తను. అతనితో గడిపిన జీవితం, అనుభవాలు, కలిసి పంచుకున్న అనుభవాలు, బాధ్యతలు, అతని శరీరం, మనసు అంతా నాకే సొంతమనుకుంది ఇన్నాళ్ళు. కానీ అతనికి తానే అంతా కాదని తెలిసిందిప్పుడు. ఇంకా తాను ఈ బంధాన్ని నిలుపుకోలేదు. వెళ్ళిపోక తప్పదు అతని జీవితంలోంచి, అతని ఇంట్లోంచి. ఆమె నిర్ణయం విన్న అతను దుఃఖం ఆపుకోలేకపోయాడు. ఆమె దుఃఖం అతనికేం తెలుసు? అతను తప్ప తనకింకో జీవితం లేదు. ఒంటరి తాను. ఆమె వస్తుంది, నలుగురిలో కొంతకాలం తలవంపులుగా ఉంటుంది. తర్వాత అంతా మామూలే. అతను ఎక్కడున్నా డబ్బు పంపుతానన్నాడు. చూడటానికి ఒప్పుకొమ్మని బ్రతిమాలాడు. ఆమె నిరాసక్తంగా నవ్వి ఆఖరిసారి అతన్ని కౌగిలించుకొని సెలవు తీసుకుంది. బస్ స్టేషన్ నుండి బయటకొచ్చి రిసీవ్ చేసుకోవటానికి వచ్చిన జానకి కారులో ఇంటికి వెళ్లారు. ఒక గది వంటిల్లు, 3 వాటాలకు కలిపి కామన్ వరండా. 30 ఏళ్ళు నాది అనుకుని బ్రతికిన సంసారాన్ని, ఇంటిని వదిలి ఈ చిన్న గూటిలో కొత్త నిరామయ జీవితం గడపాలి అనే భావన మనసుని వేదనాభరితం చేసింది. జానకి మంచం వంటకు కావాల్సిన సామాన్లు సెట్ చేసింది. 2 రోజుల తర్వాత ఒక శాకాహార కుటుంబంలో వంట పనికి కుదిరింది. ఆ ఇంట్లో 5 పెద్దవాళ్ళు, 2 పిల్లలున్నారు. టిఫిన్ ఉదయం, సాయంత్రం వంట చేయాలి. చేతి కింద పని మనిషి ఉంది. 20,000 జీతం. జానకి ఒప్పుకుంది. ఉదయం టిఫిన్ పనమ్మాయి సారమ్మతో కలిసి చేసేది. మిగిలిన కూరలు అవి తీసుకోనని చెప్పేసింది. ఆమె వంట వాళ్లకు బాగా నచ్చింది. ఆమె తన వివరాలు చెప్పడానికి అయిష్టత చూపడంతో వాళ్ళు అడగటం మానేశారు. కాలం గడిచిపోతుంది. మురారి ఫోన్ చేస్తూనే ఉన్నాడు. అతనిలోని గిల్టీ ఫీలింగ్ ఆమెని బాధ పెడుతుంది. ఇంటా బయట బంధువులలో పలచనైపోయాడు. చివరికి ఓ రోజు చెప్పేసింది. ఇంకా తన గురించి ఆలోచించొద్దని, ఉన్న జీవితాన్ని ఆమెతో సాధ్యమైనంత వరకు సామరస్యంగా గడపమని చెప్పింది. శ్రీకాంత్, సౌమ్య కొత్తలో చాలా ఆవేశపడ్డారు. క్రమంగా ఆ ఉద్వేగం తగ్గింది. తల్లి తమ సాయం ఏ రకంగానూ అంగీకరించకపోవటంతో క్రమంగా వాళ్ళు ఫోన్ కాల్స్ తగ్గించారు. ఇంటి వాళ్ళ అబ్బాయి అమెరికాకి వెళ్ళిపోయాడు. జీతం 5,000కి చేయమన్నారు. సీత మరో ఇల్లు చూసుకుంటానని చెప్పింది. ఆ రోజు జానకి సీతని పిలిచి ఒక విషయం చెప్పింది.
ఆమె అక్క కొడుకు లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఇప్పుడు అమ్మాయి ప్రెగ్నెంట్, చాలా బలహీనంగా ఉంది. యుఎస్ వెళ్ళాలి. వెళ్తావా సీత అని అడిగింది. ఇద్దరి తల్లిదండ్రులు వాళ్ళ పట్ల కనికరం చూపలేదు. సీత వెంటనే ఒప్పుకుంది. జీవితంలో మరో మలుపు, విదేశీయానం. ఒకసారి జానకి అడిగింది పిల్లల గురించి, భర్త గురించి. సీత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నెమ్మదిగా అంది, ఇంత జరిగినా మురారి అంటే కోపం లేదు. అతనంటే చాలా ఇష్టం నాకు. ఆమె విషయం తెలిసాక అతని జీవితం నుంచి తప్పుకోవాలి. ఇంకా ఆ బంధానికి అర్థం లేదు. ఎలా ఉన్నాడో అనిపిస్తుంది. ఎవరితోనైనా చెప్తే అతని పట్ల నాకున్న భావాల్ని ఏవగించుకుంటారని తెలుసు. ఆ రోజు ఆమెను చూశాక అర్థమైంది ఊబిలో పడిపోయాడని. తప్పు చేశాడు. మిగతా జీవితాన్ని ఆమెతో కలిసి బ్రతకాల్సిందే, నచ్చినా నచ్చకపోయినా. శ్రీకాంత్ సౌమ్య పెళ్ళిళ్ళైపోయాయి. నేను వాళ్ళకి బరువు కాదలుచుకోలేదు. ఆ గొంతులో నిర్వేదం జానకిని కలిచివేసింది. సీతకి పాస్పోర్ట్ ఉంది. అమెరికా వెళ్లే అన్ని ఏర్పాట్లు వినీత్ చేశాడు. సీతని ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకున్నాడు. ఇంటికెళ్ళాక అతని భార్య శ్రీజ వచ్చి నమస్కరించింది. ఆ అమ్మాయి చాలా బలహీనంగా నీరసంగా ఉంది. పని రాక, పని చేయలేక, తిండి సరిగ్గా అమరక అలా ఉందని అర్థం చేసుకుంది. నోటికి హితవుగా అన్నీ వండిపెట్టింది. పాలు, పండ్ల రసాలు టైం ప్రకారం ఇచ్చి శ్రీజ కోలుకునేలా చేసింది. రోజూ పార్కులోకి వాకింగ్కి వెళ్ళేవాళ్ళు. వినీత్ నిశ్చింతగా ఆఫీస్కి వెళ్తున్నాడు. నొప్పులొస్తున్నప్పుడు తల్లిలా ధైర్యం చెప్పింది. వినీత్ మరో 6 నెలలకి పర్మిషన్ తీసుకున్నాడు. ఏడాది కాలం గిర్రును తిరిగింది. పసివాడితో బంధం పెంచుకోకూడదని అనుకుంది. కానీ వచ్చేసేటప్పుడు వదల్లేకపోయింది. వినీత్కి చాలా ఆశ్చర్యం కలిగేది సీతని చూస్తే. ఏ రోజు ఎంత ఇస్తున్నారని అడగలేదు. ఆమెని ఫ్లైట్ ఎక్కించి జానకికి ఫోన్ చేశాడు. సీత వస్తుందని ఆ మాట చెప్తున్నప్పుడు అతని గొంతు నిండిపోయింది. మాకు అమ్మలా సేవ చేసింది పిన్ని. శ్రీజ చాలా ఏడ్చింది. నెలకు $3000 చొప్పున వేశాను ఆమె అకౌంట్లో. నువ్వు ఆవిడికి చెప్పు జానకి అంది. అవసరముంటే మళ్ళీ వస్తుందిలే ఓదార్పుగా అంది. జానకి అనుకుంది, సీతలాంటి స్త్రీలు పునర్నవి లాంటి వాళ్ళు. పొలాల గట్ల మీద రోడ్ల పక్కన ఉండే పునర్నవి విలువ కొద్ది మందికే తెలుసు. సీతలాంటి వాళ్ళు ఎటువంటి జీవితాల్లోనైనా కొత్త జీవం తీసుకురాగలరు. ఆ విలువ తెలియని మురారి లాంటి వాళ్ళు జీవితంలో చాలా కోల్పోతారు. మర్నాడు పునర్నవిని స్వాగతించడానికి ఎయిర్పోర్టుకి బయలుదేరింది జానకి. కథ సమాప్తం. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.